పూస లాంటి ఈ కమ్మటి నెయ్యి ఎలా ప్రిపేర్ చేస్తానో ఈ వీడియోలో చూసేయండి। చాలా బాగా కుదిరింది, టేస్ట్ అయినా టెక్చర్ అయినా చాలా బాగుంది। అఫ్కోర్స్ నెయ్యి చేయడం అందరికీ తెలిసిందే, అయినా ఒక్కొక్కరి ప్రాసెస్ అనేది ఒక్కో రకంగా ఉంటుంది। సో తప్పకుండా మీరు ఒకసారి నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూడండి। చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే ఎన్ని రోజులైనా కమ్మటి వాసనతో మంచిగా నిల్వ ఉంటుంది। సో ప్రాసెస్ ఎలాగో చూసేయండి। నేను డైలీ ఒక 30 రూపీస్ మిల్క్ అయితే తీసుకుంటాను। వాటిని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా మీగడంతా కూడా కలెక్ట్ చేసుకున్నాను। కాచి చల్లార్చిన పాలను ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే ఇలా మొత్తం కూడా తీసేసుకుంటాను। సో ఈ రకంగా మీగడ మొత్తం కూడా కలెక్ట్ చేసుకోవాలి। సో పెరుగులో తోడు వేసి పెరుగు పైన కూడా మీగడ తీస్తారు, ఇంకా ఆ నెయ్యి చాలా బాగుంటుంది। సో అందుకోసమే నేను ఈ మీగడ మొత్తాన్ని కలెక్ట్ చేసి లాస్ట్లో పెరుగు తోడైతే వేస్తాను। ఇలా కలెక్ట్ చేసుకున్న ఈ క్రీమ్ అంతా కూడా నేను ఫ్రీజర్లో పెట్టుకున్నాను, ఎందుకంటే స్మెల్ వస్తుందని। ఇదంతా కూడా ఒక 20 డేస్ పట్టింది కలెక్ట్ చేయడానికి। సో ఇది గేదె పాలే అండి, ప్యాకెట్ మిల్క్ అయితే కాదు। ప్యాకెట్ మిల్క్తో కూడా చేసుకోవచ్చు। చేసే ఒక 7-8 గంటల ముందు బయట తీసి పెట్టుకోవాలి। తర్వాత ఇలా గడ్డలాగా కాకుండా ఇలా మంచిగా మొత్తం మెల్ట్ అయిన తర్వాత వేరే బౌల్లోకి వేసుకోవాలి। చూడండి, ఒక గరిట పెరుగైతే వేసుకుంటున్నాను ఈ మీగడలోకి। ఇలా మొత్తం ఒకసారి కలిపేసి, సో ఇది నైట్ నేను పెట్టేస్తున్నాను తోడుకైతే। నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూడండి మంచిగా తోడుకుంది మీగడ మొత్తం కూడా। చూడండి ఇలా వచ్చింది। నెక్స్ట్ దీన్ని ఏ బౌల్లో అయితే నెయ్యి ప్రిపేర్ చేస్తానో ఆ బౌల్లోకి వేసుకుంటున్నాను। ఇలా వేసుకొని దీన్ని ఇప్పుడు కవ్వంతో కానీ లేదా ఇలాంటి ఒక విస్కర్ ఉంటే విస్కర్తో కానీ ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు మంచిగా ఇలా బీట్ చేస్తూ ఉండాలి నెమ్మదిగా। ఇలా 2-3 నిమిషాల తర్వాత చూడండి ఇలా మంచిగా మనకు పూస పూసలాగా వచ్చింది, లైట్గా ముద్దలు ముద్దల్లాగా వచ్చింది। ఇప్పుడు దీంట్లోకి నేను వాటర్ వేస్తున్నాను। వాటర్ వేయగానే లైట్గా కొంచెం కొంచెం వెన్న అనేది సపరేట్ అవుతుంది। సో వాటర్ వేసిన తర్వాత కూడా ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుతూ ఉండాలి। ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను చూడండి। లేదు అంటే మీరు వాటర్ వేయకముందు మిక్సీలో కూడా పట్టుకోవచ్చు। ఇలా చల్లటి ఐస్ క్యూబ్స్ వేయడం వల్ల, లేదంటే చల్లటి నీళ్ళు పోసుకున్నా సరే వెన్న అనేది మంచిగా గట్టి పడుతుంది। సో ఇలా మనం ఈ వచ్చిన మిల్క్ని సపరేట్ చేసుకోవాలి। ఇదంతా కూడా బటర్ మిల్క్ అండి। ఈ మిల్క్ని మనం లైట్గా సాల్ట్ పెప్పర్ వేసుకొని కూడా తాగొచ్చు, కొత్తిమీర అట్లా వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది ఈ బటర్ మజ్జిగ అనేది।
బటర్ మిల్క్ అనేది. నెక్స్ట్ ఇక్కడ చూడండి వెన్న ముద్దలు ఎట్లా వచ్చినాయో. వీటిని మీరు ఒకసారి వాష్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదు అంటే ఇట్లా కూడా డైరెక్ట్గా పొయ్యి పైన పెట్టి నేను వేడి చేస్తున్నాను. లేదు అంటే ఈ ముద్దలన్నీ కూడా మీరు సపరేట్గా వేరే బౌల్లోకి వేసి కూడా అట్లా కూడా మీరు మెల్ట్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ బౌల్ అంతా సైడ్లో కంటింది వేస్ట్ అవుతుందని అదే బౌల్ని పెట్టేసుకున్నాను. ఇలా మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఎప్పుడైనా సరే, లేదంటే అడుగు అంటుతుంది కాబట్టి. ఇలా మంచిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం అంతా కూడా మెల్ట్ అయిపోయింది చూడండి, నురగలాగా వస్తుంది. ఈ స్టేజ్లో కూడా మనము ఇట్లా విస్కర్తో కలుపుతూనే ఉండాలి. విస్కర్ లేదంటే స్పూన్తోనైనా కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. ఒక 10 to 15 minutes తర్వాత చూడండి మనకు నెయ్యి అనేది ఫామ్ అవుతుంది. మొత్తం అంతా కూడా నెయ్యి వచ్చేసింది, కరిగిపోయింది చూడండి. ఇప్పుడు మనకు నెయ్యి ఇట్లా మంచిగా మొత్తం కూడా అయిన తర్వాత ఇందులోకి తమలపాకుని వేస్తున్నాను, కొన్ని మెంతులు వేస్తున్నాను అర స్పూన్ వరకు. ఇవి వేసుకోవడం వల్ల నెయ్యి కలర్ అయినా ఫ్లేవర్ అయినా చాలా బాగుంటుంది, స్మెల్ అయినా. ఇవి వేసిన తర్వాత మరొక 2-3 నిమిషాల పాటు ఇలాగే మనం మరిగించాలి నెయ్యిని. తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఆకు మొత్తం కూడా ఆయిల్ లాగా అయిపోతుంది. అంతవరకు మనం మరిగించుకొని మొత్తం చల్లారిన తర్వాత ఇలా ఒక గాజు సీసాలోకి వేసుకోవాలి, స్ట్రెయిన్ చేసుకోవాలి. గాజు సీసాలో వేయడం వల్ల స్మెల్ రాకుండా మంచిగా ఉంటుంది నెయ్యి. స్టీల్ డబ్బాలలో కూడా వేసుకోవచ్చు.
చూడండి, నేను ప్రిపేర్ చేసిన ఈ గిన్నె అస్సలు మాడలేదు ఎక్కడ కూడా. అందుకే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుందండి. నెక్స్ట్ ఇక్కడ మొత్తం స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇంకా కూడా అందులో ఆయిల్ ఉంటుంది. లైట్గా ఇలా ప్రెస్ చేస్తూ అంతా కూడా తీసేసుకోవాలి. సో ఒక 4-5 గంటల తర్వాత రెడీ చేసుకున్న నెయ్యి చూడండి ఎంత బాగైందో. సో టైం దగ్గర పడుతున్న కొద్దీ ఇట్లా మంచిగా పూసలాగా వస్తుంది. చాలా బాగుంటుంది ఈ నెయ్యి వేడివేడి రైస్లోకైనా.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా మన నెయ్యి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా నెయ్యి ప్రాసెస్ ఎట్లుందో. సో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.